Chennai Super Kings పై సెంచరీ చేసి తన టీంని గెలిపించలేకపోయాడు Rohit Sharma. ధోని మెరుపు ఇన్నింగ్స్తో చేసిన ఆ 20 రన్సే చెన్నై సూపర్ కింగ్స్ విక్టరీ అందుకుంది. అయితే ఈ సెంచరీతో IPL 2024 orange cap రేసులోకి వచ్చాడు ముంబై ఇండియన్స్ టీం మాజీ కెప్టెన్ Rohit Sharma ఐదో ప్లేస్లో ఉన్నాడు. ఆదివారం రాత్రి వాంఖడేలో చెన్నై సూపర్ కింగ్స్తో మ్యాచ్లో Rohit Sharma 63 బాల్స్లలో 105 రన్స్ చేసి అజేయంగా నిలిచిన విషయం తెలిసిందే. ఓపెనర్గా వచ్చి సెంచరీ చేసి లాస్ట్ వరకు క్రీజ్లో ఉన్న ముంబై ఇండియన్స్ మాత్రం అతను గెలిపించలేకపోయాడు. అతని ఇన్నింగ్స్లో 11 ఫోర్లు, 5 సిక్స్లు ఉన్నాయి. ఈ ఇన్నింగ్స్తో IPL 2024లో Rohit Sharma orange cap top 5లోకి వచ్చాడు. ప్రస్తుతం Rohit Sharma 6 మ్యాచ్లలో 261 రన్స్తో నాలుగో ప్లేస్లో ఉన్నాడు. ఈ సీజన్లో ఈ సెంచరీ తప్ప Rohit Sharma మరొక హాఫ్ సెంచరీ కూడా చేయలేడు. ఇక ఈ లిస్టులో Virat Kohli ఫస్ట్ ప్లేస్లో కొనసాగుతూ ఉన్నాడు. Virat Kohli 6 మ్యాచ్లలో 319 రన్స్ చేశాడు. అతను ఒక సెంచరీ, 2 హాఫ్ సెంచరీలు చేయడం విశేషమనే చెప్పొచ్చు. రెండో ప్లేస్లో రాజస్థాన్ రాయల్కి చెందిన raiyan parag ఉన్నాడనే చెప్పొచ్చు. అతను 6 మ్యాచ్లలో 284 రన్స్ చేశాడు. 3 హాఫ్ సెంచరీలు చేసిన పరాగ్ అత్యధిక స్కోర్ 84 రన్స్. మూడో ప్లేస్లో రాజస్థాన్ రాయల్ చెందిన కెప్టెన్ Sanju Samson ఉన్నాడు. అతను 6 ఇన్నింగ్స్లలో 264 రన్స్ చేశాడు. Sanju Samson కూడా 3 హాఫ్ సెంచరీలు చేయడం విశేషమనే చెప్పొచ్చు. నాలుగో ప్లేస్లో 261 రన్స్తో Rohit Sharma ఉండగా, ఐదో ప్లేస్లో గుజరాత్ టైటాన్స్కి చెందిన కెప్టెన్ shubman Gil ఉన్నాడు. అతను 6 మ్యాచ్లలో 265 రన్స్ చేశాడు. గిల్ ఇప్పటి వరకు 2 హాఫ్ సెంచరీలు చేయడం విశేషం. ప్రస్తుతానికి కోహ్లీ, రోహిత్ ఇద్దరు ఆరెంజ్ క్యాప్ రేసులో ఉన్న వాళ్ళ టీమ్స్ ఆర్సీబీ, ముంబై వరుస ఓటములతో ప్లే ఆఫ్స్ అవకాశాలను చేజార్చుకుంటున్నాయి. ఇక IPL 2024 purple cap విషయానికి వస్తే, ప్రస్తుతం ఈ క్యాప్ రాజస్థాన్ రాయల్ బౌలర్ యుజ్వేంద్ర చహల్ దగ్గర ఉంది. అతను 6 మ్యాచ్లలో 11 వికెట్లతో టాప్లో ఉన్నాడు. రెండో ప్లేస్లో ముంబై ఇండియన్స్ బౌలర్ జస్ప్రీత్ బుమ్రా 10 వికెట్లతో ఉండగా, చెన్నైకి సూపర్ కింగ్స్ బౌలర్ ముస్తాఫిజుర్ రెహమాన్ కూడా 10 వికెట్లతో మూడో ప్లేస్లో ఉన్నాడు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.